హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము అన్నపూర్ణాదేవితో అమ్మవారితో మెడిటేషన్ చేసుకుందామండి. ఆత్మమిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనము నవరాత్రులలో మూడవ రోజు అన్నపూర్ణాదేవితో మెడిటేషన్ చేసుకుందాం, అమ్మవారితో కనెక్ట్ అవుదాం. ప్లీజ్ వాయిస్ సరిగా వస్తుందా చెప్పండి. ఓకే, thank you అండి. ఈరోజు మెడిటేషన్ స్టార్ట్ చేద్దామండి. కళ్ళు రెండు మూసుకుని వేళ్ళల్లో వేలు పెట్టి కాళ్ళు రెండు క్రాస్ చేసి కూర్చోండి. కంఫర్టబుల్గా కూర్చోండి. స్థిర సుఖ ఆసనం. కంఫర్టబుల్గా కూర్చోండి, చైర్ అయినా పర్వాలేదు. శ్వాస మీద ధ్యాస, శ్వాసానుసంధానం. శ్వాస మీద ధ్యాస. ఆలోచనలు ఏవి రాకుండా మనము శ్వాస మీద ధ్యాస పెట్టాలండి. శ్వాసను గమనిస్తూ కూర్చోండి. ఆలోచనలు అనేటివి రావు.
శ్వాస మీద ధ్యాస పెట్టండి. ఆజ్ఞాచక్రం మీద దృష్టి నిలపండి. ఆజ్ఞాచక్రము అంటే మనము బొట్టు పెట్టుకునే స్థానం అండి. అక్కడ దృష్టి పెట్టండి. మీకు ఆలోచనలు వస్తున్నా వాటిని గమనిస్తూ కూర్చోండి. నేను చెప్పే ఈ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ మెడిటేషన్లో కూర్చోండి. ఆజ్ఞాచక్రం దగ్గర మనకు అన్నపూర్ణాదేవి అమ్మవారి రూపంను ఊహించుకోండి. ఆజ్ఞాచక్రం దగ్గర అన్నపూర్ణాదేవి ఇమేజ్ మీకు గుర్తుంటుంది కదండి, అది ఆజ్ఞాచక్రం దగ్గర ఊహించుకోండి.
మీరు ఊహించడం ద్వారా ప్రాసెస్ జరుగుతుంది. ఊహ రాకపోయినా పర్వాలేదు, అమ్మవారి ఇమేజ్ గుర్తు తెచ్చుకోండి. అలా ఊహించడం ద్వారా అమ్మవారు అక్కడ వచ్చి కూర్చుంటుంది. ఆ అన్నపూర్ణాదేవి అక్కడ ఉంది అని మనం భావిస్తూ మెడిటేషన్ చేద్దాం. అన్నపూర్ణాదేవి అక్కడ కూర్చున్నట్టు ఊహించుకుంటూ అమ్మ అభయహస్తం నుంచి మనకు ఒక వెలుగు వస్తున్నట్టు ఊహించండి. అమ్మవారి అభయహస్తం నుంచి వెలుగు చిన్న బౌల్, చిన్న రౌండ్ బాల్ ఉంటుంది కదండి, ఆ బాల్ లాగా ఆ వెలుగు వస్తున్నట్టు ఊహించండి. ఆ గోల్డ్ కలర్ బాల్ మన శరీరం అంతా వ్యాపిస్తుంది, తల నుంచి కాలు వేలి వరకు. శరీరం అంతా ఆ గోల్డ్ కలర్ బాలు మొత్తం ఎక్కడైతే మీకు అనారోగ్య సమస్యలు ఉన్నాయో అక్కడ ఈ గోల్డ్ కలర్ బాలు వెళ్ళి అక్కడ మీకు ఏ సమస్య ఉందో అది క్లియర్ చేస్తుంది. ఊహించండి. మీకు ఎక్కడైతే అనారోగ్య సమస్య ఉందో అక్కడ ఆ బాల్ని ఊహించుకోండి. అలా ఊహించుకొని ఆ ప్లేస్లో అది తాకుతున్నప్పుడు ఆ బాలు ఇంకా పెద్దగా అవుతుంది చూడండి. ఆ గోల్డ్ కలర్ బాల్ని మీరు ఎక్కడైతే ఊహిస్తారో ఆ ప్లేస్ అనుకోండి చాలు, అక్కడ ఆ బాల్ వెళ్ళి మీకు క్లియర్ చేస్తుంది, బ్లాకేజెస్ అన్ని క్లియర్ చేస్తుంది. ఈ మెడిటేషన్ చేయడం వల్ల మీకు ఏదైనా అనారోగ్య సమస్యలు ఉంటే వాటిని క్లియర్ చేస్తూ ఇంకా ఆధ్యాత్మిక ప్రయాణంలో మనం ముందుకు వెళ్తామండి. ఇప్పుడు ఈ అమ్మవారి ఎనర్జీతో ఇంకా ఎక్కువగా మనకి శక్తి అనేది వస్తుంది. ఈ నవరాత్రులలో అద్భుతమైన శక్తి ఉంటుంది. ఆ శక్తిని మనం ఇలా వినియోగించుకుంటున్నాం.
ఇలా చేయడం వల్ల మీరు ఆరోగ్యంగా తయారవుతారు. మెడిటేషన్లో హెల్త్ పరంగానే ఎక్కువగా వస్తుందండి ఈ 2 రోజుల్లో. అంటే హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా ఉన్నాయి అని అర్థం. ఈ మెడిటేషన్ అనారోగ్య సమస్యలు ఉన్న వారికి ఉపయోగపడుతుంది. మాస్టర్స్ ఈ జ్ఞానమే ఇచ్చారు. ఫస్ట్ హెల్త్ సరిగా అయినప్పుడు మనం ఏదైనా సాధించగలమండి. హెల్త్ is ముఖ్యం కదండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఇంకా రాబోయే రోజుల్లో కూడా నేను ఎక్కువగా ఇంకా చెప్తాను. ఫస్ట్ మాస్టర్స్ చెప్తున్నారు హెల్త్ పరంగానే ఎక్కువ సమస్యలు ఉన్నాయని, అందుకే ఈ మెడిటేషనే వస్తుంది ఎక్కువగా. ఆ బాల్ని ఊహించుకుంటూ ఉండండి. మీకు ఎక్కడైతే హెల్త్ పరంగా సమస్యలు ఉన్నాయో అక్కడ ఆ బాల్ని ఊహించుకుంటూ ఉండండి, ప్రాసెస్ జరుగుతుంది. ఈరోజు అమ్మవారి శక్తి ఎక్కువగా ఉంటుంది కదా, అందుకోసం ఆ శక్తిని మనము ఇలా ఆరోగ్యంగా ఉండటానికి ఈ మెడిటేషన్ ద్వారా ఆ శక్తిని మనం ఉపయోగించుకుంటున్నాము.
దేదీప్యమానంగా వెలుగుతున్న ఆ బాల్, గోల్డ్ కలర్ బాల్ని మనం ఎక్కడైతే ఊహిస్తామో అక్కడ మనకి క్లియర్ అవుతుందండి బ్లాకేజ్. ఊహించండి ఫస్ట్ మీరు. ఊహించడం ద్వారా జరుగుతుందండి ప్రాసెస్. ఇలా జరిగినప్పుడు మీకు కళ్ళు తిరగచ్చు, బాడీ హీట్ కావచ్చు, ఏం పర్వాలేదండి, మీరు do it కానీ చేసుకోండి. అమ్మవారి శక్తితోనే కనెక్ట్ అవుదాం. అమ్మ దగ్గర ఉన్న చుట్టూ గణాలే ఈ ప్రాసెస్ చేస్తారండి. ఎక్కడైతే మీకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయో అక్కడ బాల్ని ఊహించుకోండి. ఇప్పుడు ఆ బాల్ వచ్చి మళ్ళీ ఆజ్ఞాచక్రంలో స్థితమవుతుంది. మీకు ఎంత శక్తి కావాలో అంతా ఇచ్చింది. ఇప్పుడు ఆ గోల్డ్ కలర్ ఎనర్జీ ఆజ్ఞాచక్రంలోకి మళ్ళీ వచ్చేసిందండి. అలా ఊహించండి. ఎంతోమంది గురువుల అనుగ్రహంతోనే ఈ మెడిటేషన్ జరుగుతుందండి. గురువులకు కృతజ్ఞతలు తెలుపుకుందాం.
అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవవమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవవమ్మా. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవవమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవవమ్మా. అన్నపూర్ణాదేవితో మనం ఈ మెడిటేషన్ చేస్తున్నామండి. నమ్మిన వాళ్ళకి కొంగు బంగారం చేస్తుందండి అమ్మ. అమ్మ పాదాలకు నమస్కరిస్తూ అమ్మకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు ఈ ఎనర్జీనే మనం ఈరోజు అంతా క్యారీ చేద్దామండి. వండర్ఫుల్ ఎనర్జీ వచ్చింది మనకి. ఈ అద్భుతమైన మెడిటేషన్ గురువుల సమక్షంలో అమ్మవారి ఎనర్జీతో మనం చేసుకున్నాము. అమ్మకి ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా కూడా తీరదండి.
మెడిటేషన్ అంటే మనతో మనం కనెక్ట్ కావడం, మన ఆత్మతో మనం కనెక్ట్ కావడం, మనలోకి మనం వెళ్ళడం, అంతర్ప్రయాణం. ఈ మెడిటేషన్ చేయాలన్నా గురువుల అనుగ్రహం ఉండాలండి. లేదంటే ఈ టయానికి ఇలా వచ్చి కూర్చోవడం అన్నీ గురువుల ప్రణాళిక, అమ్మవారి ఎనర్జీ, ఆ శక్తితో మనం కనెక్ట్ అయినామండి. ఈరోజంతా ఇదే శక్తితో మనం నడుద్దాం. ఓకే, రెండు చేతులు కళ్ళ మీద పెట్టుకొని కళ్ళు తెరవచ్చండి. కళ్ళు తెరుస్తానే వాటర్ తాగండి. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ ఒక మెసేజ్ పెట్టండి, చూస్తాను. ఈ మెడిటేషన్ని మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు ఈరోజు. మీకు అలానే కూర్చోవాలి అనిపిస్తే అలానే ఉండండి. కళ్ళు తెరవగానే వాటర్ తాగండి. బాగా అనిపించింది నాకు. Thanks అండి, thank you very much అండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఫస్ట్ నుంచి చేశారు కదండి. గీతు బుజ్జి బ్లాగ్స్ వారు.
హాయ్ అండి. చాలా thanks అండి మీరు ఫస్ట్ నుంచి ఉన్నందుకు. ఈ మెడిటేషన్ ఎప్పుడైనా చేసుకోవచ్చండి. మీరు మెడిటేషన్ చేశారా అండి ఇంతకుముందు? హలో గాయత్రి, ఉన్నావా? ఓకేనండి, thank you very much మెడిటేషన్కి వచ్చినందుకు, ఈరోజు లైవ్కి వచ్చినందుకు మీకు కృతజ్ఞతలండి. విశ్వానికి కృతజ్ఞతలు. Thank you very much. Thank you అండి, thank you very much. మళ్ళీ వీలైతే మధ్యాహ్నం చేస్తానండి, అప్పుడు కూడా రండి లైవ్కి. ఓకేనండి, thank you, thank you very much అండి. ఓకే, లైవ్ ఎండ్ చేస్తున్నాను. Thank you.